హే గాయ్స్, ఇప్పుడే తిరుపతి నుంచి అయితే వచ్చాము. చాలా లేట్ అయిపోయింది. రేపు ఆర్యన్కి మంచి కాస్ట్యూమ్తో పంపించమని స్కూల్ నుంచి మెసేజ్ అయితే వచ్చింది. ట్రెడిషనల్ వేరేసి పంపిద్దామా లేదంటే ఏం చేద్దామని ఆలోచించాను. బ్లింకెట్ జెప్టోలో ట్రై చేశాను. ఆ శివుడు కాస్ట్యూమ్ కానీ అలాగే వినాయకుడు ఫేస్ మాస్క్ అది ఉంటుంది కదా అలాంటివి, బట్ ఏం దొరకలేదు. ఇంకా కుమారస్వామి లాగా తయారు చేసి పంపిద్దామని మా ఇంట్లో అయితే ఒక థాట్ ఉంది. రేపు మార్నింగ్ చేస్తూ చూపిస్తాను మీకు. పిల్లలకి ఇలాగా కాస్ట్యూమ్ లేకుండా తయారు చేసి పంపించాలనుకుంటే ఇలా చేయొచ్చు అని అనుకుంటున్నాను. ఒకసారి చెక్ చేయండి. వినాయక చవితి రోజు హాలిడే ఉంటుంది కదా, సో దాని ముందు రోజు ఆర్యన్ వాళ్ళకి స్కూల్లో ఇలా వినాయక చవితి celebrations అయితే కండక్ట్ చేశారు. జనరల్గా అందరికీ అలానే ఉంటుంది కదా. అయితే ఎప్పుడు ఒక ట్రెడిషనల్ వేరేసి పంపించేమనేవారు, కానీ ఈసారి మాత్రం శివుడిలా కానీ వినాయకుడిలా కానీ లేదంటే కుమారస్వామిలా కానీ తయారు చేసి పంపించమన్నారనమాట. అది కూడా నేను ట్రైన్లో ఉండగా చూసాను ఆ మెసేజ్. సో నాకు లాస్ట్ మినిట్లో ఏమీ ఐడియా లేదు. సో ట్రైన్లో నాకు ఒక థాట్ అయితే వచ్చింది. ఇంట్లో మామూలుగా ఎక్కడొకక్కడ అలా అట్ట ముక్కలు ఉంటాయి కదా, అట్టపెట్టెలు అవి, సో దాన్ని యూస్ చేసి కుమారస్వామి బల్లెం తయారు చేద్దాం, ఆ తర్వాత చక్కగా రెడీ చేసి పంపించేద్దాం అన్న థాట్లో అయితే ఉన్నానన్నమాట. అందుకనే నా దగ్గర ఉన్న ఒక ఖాళీ అట్ట ముక్కని బల్లెం షేప్లో కట్ చేసుకున్నాను. అయితే ఈ అట్ట ముక్కకి కిందలాగా ఒక స్టిక్లా ఎక్స్టెన్షన్ ఇచ్చాను. ఎందుకంటే అది ఒక స్టిక్కి సపోర్ట్ లాగా ఉంటుంది కదా, దాని నుంచి మనం టేప్స్ కానీ ప్లాస్టర్స్ కానీ వేసి సపోర్ట్ ఇవ్వచ్చు అని. అయితే మా ఆర్యమ్మకి నైన్ థర్టీకి స్కూల్ కదా, మేము ఇదంతా కూడా ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసాము. ఇప్పుడు నేను యూస్ చేసే ఈ కుందన్స్ కానీ ఆ గ్లిటర్స్ గమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నాటివి అనమాట. నాకు crafts చేయటం అవి చాలా ఇష్టం. సో అప్పట్లో అలా కొని ఉంచుకున్నవన్నీ కూడా ఇప్పుడైతే యూజ్ అవుతున్నాయి. ఈ బల్లెం చూసారా, అది ఆర్యన్ తయారు చేశాడు. నేను ఒక పక్క తయారు చేస్తుంటే నేను కూడా తయారు చేస్తానని చెప్పేసి ఇంకొక అట్ట ముక్కతో ఆర్యన్ తయారు చేసుకుంటున్నాడు. ఇంకొకరి హెల్ప్ లేకుండా వాడంతట వాడే కట్ చేసుకుని నేను ఎలా యూజ్ చేస్తున్నానో అలాగే వాడు కూడా యూజ్ చేస్తున్నాడు. ఎంత ఇష్టమోనండి ఇలాంటి పనులు చేయాలంటే. నో అని అన్నామా ఇంకా ఏడుపు మొదలు పెడతాడు. అందుకని చెప్పి ఆర్యన్ని కూడా నన్ను చూసి చేయమని చెప్తుంటే చక్కగా చేసుకుంటున్నాడు. ఈ కుందన్స్ అన్నీ కూడా కొంచెం అందంగా ఉంటాయని చెప్పేసి గ్లూతో అతికించేసాను అనమాట. అండ్ ఇందాక చూపించాను కదా స్టిక్కి సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి, అది దీనికేనండి. నా దగ్గర ఈ టేప్ అయితే ఉంది, దాన్ని దీనికి చక్కగా ఇలాగా అతికించేసాను. ఎంత బల్లెం తయారు చేసినా ఆ స్టిక్ అలా ఉంటే నాకు నచ్చలేదు. అందుకని చెప్పి ఆర్యన్కి ఇంతకు ముందు తీసుకున్న కృష్ణాష్టమికి కండువా వస్తుంది కదా, అది సన్నగా చిన్న లెంత్లో ఉంటుంది కాబట్టి దాన్ని యూస్ చేసి నేను దీనికి మొత్తం ఆ స్టిక్ అంతటికి కూడా ఇలాగా చుట్టు పెట్టేశాను. అండ్ లాస్ట్లో మళ్ళీ టేప్తో అతికించేసాను అనమాట. ఫైనల్గా కుమారస్వామి బల్లెం కూడా తయారైపోయింది. నేను ఒకటి తయారు చేశాను, అలాగే మా మున్ను తయారు చేశాడు. అండ్ ఆర్యన్ని కూడా చాలా త్వరగా కుమారస్వామి లాగా రెడీ చేసేసాను. ఇది ఆర్యన్ ఫైనల్. చాలా చక్కగా సపోర్ట్ చేస్తాడు. ఇలాగా త్వరగా రెడీ అయ్యి స్కూల్ కి పంపించాలి, లేట్ అయిపోతుంది అంటే. మా వాడికి ఇలాగా నామాలు పెట్టించుకోవటం ఎంత ఇష్టమో. ఎప్పుడైనా పండగలు వస్తాయి కదా, అలాంటప్పుడు ఇంట్లో కూడా పెట్టించుకుంటాడు అనమాట నాతో. ఈసారి మా కమ్యూనిటీలో వినాయకుడికి వేరే ప్లేస్ చూస్ చేశారు, పార్క్ లో వస్తుంది అనమాట. ఇది చాలా బాగుంది ఇక్కడ. అండ్ ఇది వినాయక చవితి ముందు రోజు కాబట్టి డెకరేషన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఆర్యన్ ఈ కాస్ట్యూమ్ లో ఉన్నాడు కాబట్టి వినాయకుడి దగ్గర నుంచో పెట్టి కొన్ని క్లిక్స్ అలాగే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. స్కూల్ కి తీసుకెళ్లేటప్పుడు ఆర్యన్ ఏమంటున్నాడో తెలుసా, నేను మా అన్నయ్య వినాయకుడి దగ్గర ఫొటోస్ దిగుతానమ్మా అని చెప్తున్నాడు. అలా మాట్లాడుతుంటే చాలా క్యూట్ అనిపిస్తూ ఉంది. అండ్ ఎప్పుడు నాకు ఆర్యన్ని ఇలా ట్రెడిషనల్ గా రెడీ చేసి స్కూల్ కి పంపించిన ఆ రోజంతా కూడా నాకు ఇంకా ఆర్యన్ ఆ దేవుడి రూపంలోనే కనిపిస్తూ ఉంటాడు. సాధారణంగా ప్రతి మామ్ కి ఇలానే ఉంది. సచ్ ఏ గుడ్ ఫీల్ కదా ఇలా ఉండటం. వీడికి నైన్ థర్టీకి స్కూల్ అయితే మేము టెన్కి తీసుకెళ్ళాము. ఎందుకంటే ఈ రోజు అంతా కూడా క్లాసెస్ జరగవు, పిల్లలందరూ కూడా ఇలా రెడీ అయ్యి వస్తారు కాబట్టి వీళ్ళకి ఫొటోస్ వీడియోస్ అవి తీసి వినాయక చవితి సెలబ్రేట్ చేసేసుకుంటారు ముందుగానే. అండ్ అలానే వీళ్ళకి స్కూల్లో క్లిక్స్ అయిపోయాక డ్రెస్ చేంజ్ చేసేస్తారనమాట. సో మాకు మళ్ళీ ఇలాంటి ఫొటోస్ దొరకవు, అందుకే లేట్గా వెళ్ళాము. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆర్యన్ ఒక్కడే రెడీ అవ్వకుండా వెళ్తాడేమోనని భయంతో అప్పటికప్పుడు రెడీ చేసి పంపించుకున్నాను. కానీ ఇక్కడ ఆర్యన్ అండ్ అలాగే ఇంకొక బాబు తప్పితే మిగతా అందరూ కూడా నార్మల్గా వచ్చేసారు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి జరిగింది. చూసి మళ్ళీ ఈ షాక్లో నేను ఇంటికైతే బయలుదేరిపోయాను. ఒక బల్లెం నేను తయారు చేసింది, అలాగే ఇంకొకటి ఆర్యన్ది. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి ఇంకా ఆర్యన్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాను. అండ్ మా మున్ను కూడా చెప్తున్నాడు అనమాట, నేను తప్పితే ఇంకెవరు రెడీ అయి రాలేదమ్మా అని. అండ్ ఈ రోజే వాళ్ళకి గణేష్ ని పూజ చేసి నిమజ్జనం చేసేస్తారు. అండ్ ఈ రెండు crafts వాళ్ళు స్కూల్లో తయారు చేసుకున్నారు. వినాయక చవితి ముందు రోజు కదా, చాలా చాలా బిజీగా గడిచిపోయింది. ఆర్యన్ని కాసేపు మధ్యాహ్నం పడుకోబెడదాం అనుకున్నాను, కానీ పనులు అవ్వవని చెప్పేసి పడుకోబెట్టలేదు. తిరుపతి ప్లాన్ లేకపోతే ఆర్యన్తో కొంచెం ముందుగానే ఇలాగా క్లేతో వినాయకుడిని తయారు చేపిద్దాం అనుకున్నాను, కానీ ప్రతిదీ లాస్ట్ మినిట్ లో అన్ని దొరకవు కదా. నాకు క్లే కూడా దొరకలేదు. పోనీ ఆన్లైన్ ట్రై చేశాను, అందులో కూడా లేదు. ఫైనల్ గా ఇలాగా ఫెవిక్రిల్ లో మనకి మౌల్డెట్ ఉంటుంది కదా, అందులో అయితే తీసుకున్నాను. దానితో ఈ రోజు మేము ఆర్యన్ అండ్ నేను కూడా చిన్ని వినాయకుడిని తయారు చేస్తున్నాము. ఆర్యన్ కి చెప్తే అర్థం కాదు కదా, సో చూపిస్తే వాడు కూడా ఈజీగా చేస్తాడు కదా, అందుకని ముందు నేను చేసి నన్ను చూసి వాడిని చేయమంటున్నాను, అలానే చేస్తున్నాడు. ఇక్కడ నేను క్లియర్ గా చూపిస్తున్నాను కదా, ఆర్యన్ చేసేది అండ్ నేను చేసేది అని. రెండు కూడా చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం అన్నమాట ఇలాగా ఫెవిక్రిల్ మౌల్డెట్ తో తయారు చేయటం. మామూలుగా క్లేతో తయారు చేసాము. అండ్ అలాగే మనకి మామూలుగా అచ్చులు వస్తాయి కదా, దానితో కూడా చేసుకున్నాము టూ ఇయర్స్ బ్యాక్. కానీ ఫస్ట్ టైం ఇలా దీంతో తయారు చేయటం. చాలా స్మూత్ టెక్స్చర్ ఉందన్నమాట, చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఈ రోజు తలొక్కలు ఒక్కొక్క పనిలో చాలా బిజీగా ఉన్నారు. తిరుపతి నుంచి ఇటు రావడంతో డాడీ మమ్మీ కూడా ఈసారి పండక్కి ఇక్కడే ఉన్నారనమాట. మమ్మీ దేవుడి దగ్గర సామానం అన్ని కడిగి పెడుతుంది. అలాగే మా డాడీ అయితే పూలతో మంచిగా అలంకరిస్తున్నారు. అండ్ ఆర్యన్ నేను ఇలాగ బొమ్మలు తయారు చేస్తున్నాము. ఇంకా మా వారు అయితే టీవీలో సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఫైనల్ గా ఒక పక్క సినిమా చూస్తూ ఆర్యన్ నేను కూడా గణపతిని తయారు చేసేసుకున్నాము. ఇక్కడ ఆర్యన్ తెలుసా, గణపతి చేతిలో మళ్ళీ ప్రసాదం పెట్టాలంట, అందుకని చెప్పేసి వాడు చిన్న లడ్డు తయారు చేసి స్వామి చేతిలో పెట్టాడు. అది నేనైతే చేయలేదు. వాడు చేసిన బొమ్మ చాలా అందంగా వచ్చింది. ఇది నేను తయారు చేశాను. సో రేపటి పూజ కోసం అయితే మాకు గణేశుడు రెడీ అయిపోయాడు. నేను చేసిందే కాకుండా మాకు క్లబ్ హౌస్ లో కూడా గణేశుడిని పంచిపెట్టారనమాట.
ఇక్కడ
సో అది కూడా తెచ్చుకున్నాము. బయట వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది.
త్రీ.
రేపు పూజ ఎలా జరుగుతుందో బయట అని ఆలోచిస్తున్నాము. ఒక చిన్న బ్రేక్ తీసుకుని ఆర్యన్కి భోజనం అది పెట్టేసి ఇంకా మేము కూడా భోజనం చేస్తున్నాము. ఈలోపు మా ఆర్యన్ ఏం చేస్తున్నాడో చూడండి. అమ్మ ఇందాక దేవుడి దగ్గర పటాలన్నీ పక్కకు పెట్టిందనమాట తుడుద్దామని. వాడు భోజనం చేస్తూ గట్టి గట్టిగా అరిచాడు, నువ్వు అసలు ఏం చేయొద్దు నేనే చేస్తాను అని. ఎందుకంటే మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా ఆర్యనే ఇలా పటాలన్నీ క్లీన్ చేసి చక్కగా బొట్లు అవి పెట్టాడు. చాలా ఇష్టంగా చేస్తాడనమాట. ఇలాగా నేను రికార్డ్ చేస్తుంది కూడా చాలా దూరం నుంచి రికార్డ్ చేస్తున్నాను, చూస్తే మళ్ళీ వచ్చేస్తాడేమో అని చెప్పి, అందుకనే అంత మంచిగా క్లారిటీగా రాలేదు. చక్కగా మొత్తం అన్ని దేవుడి పటాలు పక్కన పెట్టుకుని గంధం రాసి బొట్లు పెట్టాడు.
ఆ తర్వాత ఎక్కడి నుంచి అయితే తీసామో అక్కడే పెట్టాలంట, అటు ఇటు మారకూడదంట అవి. అందుకనే ఏ ప్లేస్లో ఉన్నాయో అక్కడే పెడుతున్నాడు. బాగా ఆలోచించుకుని ఎక్కడి నుంచి అయితే తీసారా అని. ఈ చిన్ని చేతులు ఇలాంటి చక్కటి పనులు చేస్తుంటే చూడడానికి ఎంతో బాగుంటుంది కదా. మా అందరికీ ఇంకొక పని కూడా తగ్గించేసాడు అనమాట మా ఆర్యమ్మ. వాడే మొత్తం అన్ని రెడీ చేసేసుకున్నాడు అక్కడ. అండ్ డాడీ చూడండి ఎంత చక్కగా పూలతో అలంకరించారో. ఇది క్లియర్గా నేను వినాయక చవితి వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే నైట్ అవటం వల్ల నాకు పెద్దగా క్లారిటీ రావట్లేదు. మామిడి తోరణాలతో అలాగే పూలతో ఎంత చక్కగా అలంకరించారో చూడండి. మార్నింగ్ కుదురుతుందో కుదరదో అని చెప్పేసి చక్కగా ముగ్గు కూడా నేను నైటే పెట్టేసుకున్నాను. సింపుల్గా గుమ్మం ఎదురుగుండా ఒక చిన్న చుక్కల ముగ్గు పెట్టుకున్నాను. అలాగే సైడ్ ఒక పాట్ దగ్గర వినాయకుడిని గీసుకున్నాను. పొరపాటున మళ్ళీ మనం అటువైపు నడుస్తామేమో అని చెప్పేసి ఒక బార్డర్ లాగా గీసేసాను అనమాట. చాలా అందంగా వచ్చింది కదా. ఇలా ఈ విధంగా అయితే వినాయక చవితి ముందు రోజు చాలా చాలా టైట్ షెడ్యూల్తో రెస్ట్ లేకుండా గడిచిపోయింది. మరి మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.